ఆసక్తికరమైన చిన్న నక్షత్రం. ఎప్పుడో ఒకప్పుడు అద్భుతంగా మెరుస్తున్న ఆకాశంలో లూమా అనే చిన్న నక్షత్రం ఉండేది. ఆమె ఇతర నక్షత్రాల కంటే చిన్నదైనా ఆమెకు అత్యధికంగా ఆసక్తి ఉండేది. ప్రతిరోజూ రాత్రి లూమా భూమిని చూస్తూ అక్కడి మనుషులు, జంతువులు మరియు జరిగే అద్భుతమైన విషయాల గురించి ఆశ్చర్యపడి ఆలోచించేది. ఒకరోజు సాయంత్రం లూమా చంద్రుని అడిగింది, నక్షత్రాలు ఎందుకు మెరిసిపోతాయి? చంద్రుడు చిరునవ్వు చిందించాడు. మనమందరం చీకటిలో కాంతి ప్రసరించేందుకు మెరిసిపోతాం. మన కాంతి ప్రయాణికులకు మార్గాన్ని చూపుతుంది మరియు రాత్రి ఆకాశాన్ని అందంగా మారుస్తుంది. కొంతసేపటికి లూమా మరో ప్రశ్న వేసింది. అయితే మనం ఎలా మెరిసిపోతాం? విశ్వజ్ఞాన సంపన్నమైన సూర్యుడు ఈ మాటలను విన్నాడు మరియు సమాధానం ఇచ్చాడు. మనలాంటి నక్షత్రాలు వేడిగల గ్యాస్లతో నిండిపోయి ఉంటాయి. ఇవి భలే కాంతిని విడుదల చేస్తాయి. మనకు ఉండే శక్తి మన అంతరంగం నుండే వస్తుంది. మనుషులు ఆహారం తిన్న తర్వాత పరుగెత్తడానికి మరియు ఆడటానికి శక్తిని పొందినట్లే. లూమా ఆశ్చర్యపోయింది. అలాగే మనుషులు కూడా మెరుస్తారా? చంద్రుడు నవ్వుతూ చెప్పాడు, మనలాంటి కాంతితో కాదు, కాని వాళ్లు తమదైన రీతిలో మెరుస్తారు. వారి దయ, జ్ఞానం మరియు కృషి ప్రపంచాన్ని వెలుగునింపుతాయి. ఒక ఉపాధ్యాయుడు పిల్లలకు బోధించడం ద్వారా మెరుస్తాడు. ఒక వైద్యుడు రోగులను నయం చేయడం ద్వారా మెరుస్తాడు. ఒక చిన్నారి కూడా మంచి నడవడిక ద్వారా మెరుస్తాడు. లూమా ముచ్చటపడిపోయింది. అయితే నేను కూడా కేవలం వెలుగుతో కాకుండా కొత్త విషయాలు నేర్చుకోవడం ద్వారా మెరుస్తాను. ఆ రోజు నుండి లూమా మరిన్ని ప్రశ్నలు అడగడం ప్రారంభించింది. గ్రహాలు, ఋతువులు మరియు విశ్వం గురించి తెలుసుకోవడంలో మక్కువ పెంచుకుంది. కేవలం తన వెలుగుతోనే కాకుండా తన జ్ఞానంతో కూడా అత్యంత ప్రకాశవంతమైన నక్షత్రంగా మారింది. కథ యొక్క నీతి: ఆసక్తి మరియు విద్య మనల్ని నిజంగా మెరించే శక్తివంతమైన కాంతులుగా మారుస్తాయి. కాబట్టి ఎప్పుడూ ప్రశ్నలు అడుగుతూ కొత్త విషయాలను తెలుసుకోవడాన్ని కొనసాగించండి.